సూర్యాపేట జిల్లా మునగాల మండలం హైదరాబాద్ విజయవాడ హైవే పైన సాగర్ కెనాల్ దగ్గర గ్రానైట్తో వెళ్తున్న ట్రక్ ఎల్వక్ట్రిక్ షార్ట్ తో దగ్ధం. ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. సకాలంలో స్పందించిన పోలీస్, ఫైర్ సిబ్బంది.
మెయిన్ డీజిల్ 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 దారుతా ఉంటే వస్తా ఉంటుంది.
మీరిద్దరు మీ ఇద్దరు అంటే ఎవరు? ఏ ఇరా మావ, నువ్వు ఉరుకుతావా? మావ, మావ, నువ్వు ఉరుకుతావా? నువ్వు ఉరుకుతావా? మరి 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 ఇప్పటిదాకా వెనకెందుకున్నావు?
ఏయ్,
నేను అక్కడ కూరగాయలు వచ్చి చూసి వచ్చాను. బయట వెళ్ళి చూసిన అనుకుంటాను. నాకు తలుపులు దొరకలేదు. మీరు అక్కడ ముగ్గులు వస్తున్నారని తలుపులు దొరకతున్నా.
ఫోటో తీస్తాయి. అక్కడ వరకు ఆగిపోయింది డీజిల్. డీజిల్ అది మరి ఇప్పటిదాకా వచ్చింది డీజిల్ అది. పవర్ మామూలుగా ఉండదు.
వెంకన్నదా?
అది ఇంకో టైర్, ఇంకో టైర్, అది ఇంకో టైర్. అది అది అవతల పక్క టైర్.
అది టైర్లు పగులుతుంటే ఒక్కడు కూర్చోబడుతుంది అది.
మొత్తం గాలి అది.
బావి టైర్లు మొత్తం పోయినాయి కదా ఇప్పుడు.
వెనకే పోలే, ఇంకా 8 ఉన్నాయి.
ఇంకెనక 8 ఉన్నాయి ఇప్పుడు.
8 ఉన్నాయి చూడు, వెనక పడుతుంది చూడు, 8 టైర్లు.
16 టైర్ అది.
22 టైర్లు.
22.
4 4 10.
12 పోయినాయి ఇప్పుడు.
అగో డీజిల్ ట్యాంక్ మొత్తం ఏ పూరా పోయింది. ప్లాస్టిక్ ట్యాంక్ అది.
డీజిల్ ట్యాంక్ వాళ్ళు.
డీజిల్ ట్యాంక్ ఇంతకుముందు ఐరన్ కాదు, ఇది ప్లాస్టిక్ ట్యాంక్.
ప్లాస్టిక్ దిగింది.
మొత్తం లేని లేదు ఆ ట్యాంక్ ఇక.
పాపం వాడు పొలంలోకి పోలే ఇప్పుడు డీజిల్ అంతా.
ఇక్కడ వరకే సరిపోయింది అది.
డాడీ ఏ ఈయన నువ్వు ఆటో ఆపినావు, ముందు పోయినావు అంతే. ఈయనే ఉన్నా.
వెనక 8 టైర్లకు అందుకోలేక.
ఆ టైర్ పేలుతుంది చూస్తుండ్రా.
జుట్టు కాలిందంట కానీ, జుట్టు కాలిందంట డ్రైవర్.
ఇంకెనకాల టైర్ ఇది కాలే ఇంకా పూర్తిగా. అది కాలే కింద అవుతుంది.
లేదురా, అయిపోయి అన్ని పగిలిపోయినాయి.
ఇంకెనక అందుకోలే.
అంటే ట్రక్కు ట్రైలరే అందుకోలే.
వెనక 8 ఉంటాయి ఇంకా. అవి అంటుకుంటే వెనక ఇంకా 8 టైర్లు ఉన్నాయి.
అవి అంటుకోవు ఇప్పుడు ఆడ పోతే వెనక్కి ఫైర్గా.
8 ఉన్నాయి. మొత్తం అయిపోయింది. ఇప్పుడు 2, 4, 10 టైర్లు అయిపోయినాయి ప్రస్తుతానికి. ఎవరు వచ్చేది? వా, అంత అయిపోయాక కాలు తాకొస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు వచ్చిందా? ఏ మరి అబ్బా, వాళ్ళు కోదా నుంచి వాటర్ నింపుకొని రావాలిగా. అన్ని సోది మాట్లాడతారు కాకపోతే.
మార్గం కామెంట్
అవును మరి కోదా నుంచి రావద్దా వాడు? అరే కోదా నుంచి రావద్దారా? అరే ఇప్పుడు ఎంతసేపు అయింది తగలబడి? పావు గంట అయిందా? అదే మరి కోదాడ అది బాలాజీ నగర్ నుంచి.
వీళ్ళకి టైం అయింది ఇక. ఏ అంటారు ఇక.
మీ జీతాలు మీకు వస్తాయిలే.
తలకాయ నీళ్ళు కొడతారు, నువ్వు ఫైరింగ్ ఎగిరిపోతావు.
అదే గంట వచ్చారు మీరు, గంట రావచ్చు మీరు. ఫోన్ చేసి గంట రావచ్చు మీరు, గంట రావచ్చు. ఫోన్ చేసి గంట రావచ్చు.
అదే అసలు పోయాక.
మీటర్లు పెట్టాలి మిమ్మల్ని, అసలు మిమ్మల్ని పెట్టాలి ఫస్ట్, మిమ్మల్ని పెట్టాలి ఫస్ట్. మేము ఫోన్ చేసినప్పుడే వచ్చి తెలుస్తాను.
ఆయనే సార్ డ్రైవరు.
ఈయనే ఉన్నాం కానీ ఎప్పటి నుంచి
డ్రైవర్ ఆయనే, అందుకే ఆయనే డ్రైవరు.
ఎక్కడ ఉంది మీరు? మంట ఎక్కడ పోయింది? అదే మంట ఎక్కడ పోయింది? అది
చెప్పానా?
మారే డ్రైవర్ మారే.
సమాధానం చెప్పు ఆయనకి.
ఇప్పుడు ఎవరు చెప్పలేము,
ఈ టైం చెప్పే టైం కాదు కదా.
పోలానికి 13 కిలోమీటర్ పోడు,
చెప్పే టైం కాదు.
మీ ఇక్కడ మునగాల చేసిన బాబు.
13 కిలోమీటర్లు ఉంటుంది. ఎస్ఐ జీపు పోలీసులు జీపు కారు జీపు మీకు ఎవరు చెప్పలేదు ఆయన.
ఏమో మా వాళ్ళే ఉంది.
చచ్చిన ఎస్ఐ మాకు తెలుసు.
ఏ షాప్కి పోయి వచ్చినాను?
ఏ పీక్ షాప్ కా
ఆయన బాధపడుతాడు అప్పటి నుంచి.
మీ ఇక్కడ
సాయి కొద్దిగా వెనక్కిరా. సాయి పక్కకు రా.
ఈనాడు ఒకటి సాక్షి ఎవరు వస్తుందని ఇక్కడ చేసుకున్న బాధ.
ఆ పొలాల దగ్గర పొలం ఉంది పక్కన, పొలం ఉంది పక్కన.
కాలుతుంది అవతల ఆల్రెడీ.
నా దగ్గర
అయిపోయింది.
పొలం కాలుతుంది.
లేదు లేదు, చల్లారి డీజిల్ అటు పోయిందిగా.
లేదు, ఏడ కాదు, ఆ స్కూల్ ఉంటుంది అటు.
అక్కడ అది వేరులే, దీని వల్ల కాదుగా.
ముఖ్యమంత్రి డబ్బులు ఇస్తలే పోరి.
పొలం ఉందంటే ఉందా?
ఎవరు ఇప్పుడు వచ్చి పొలం ఇంటి దగ్గర పడి ఊరుకోతాం. కొంచెం పోతే ఆడికి వచ్చి మాట తలపతి ఆపిస్తాడా?
బాబాయ్, నువ్వు కరెక్ట్.
గాజు ఉంటే గుద్ద సిద్ధపడైపోతుంది.
నువ్వు ఉన్నమాట నువ్వు ఏడుకో వచ్చి వండలేడా సారు? నువ్వు ఏడుకో వచ్చి వండలేడు.
తాగి వచ్చి అంటున్నా, తాకుండా వచ్చారు వాళ్ళు.
ఫస్ట్ ప్రైజ్ వీళ్ళకే.